Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ prasad. జగన్ని టెన్షన్ పెడుతున్న మార్చి నెల, అసలు మార్చి నెలకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఏంటి, ఆయన ఎందుకు టెన్షన్ పడాలి అని కనుక మనం ఒకసారి పరిశీలిస్తే, ఇదే రెండు వేల ఇరవై మూడు మార్చి నెలలో ఏం జరిగిందో గుర్తు తెచ్చుకున్నారా? అదేనండి, ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎలక్షన్లు అవి జరిగినాయి కదా. ఆ సమయంలో ఏం జరిగిందో మనకు తెలుసు కదా. తెలుగుదేశం పార్టీ గెలుచుకున్న ఎమ్మెల్యేలు ఇరవై మూడు, అయితే అందులోని నలుగురు రెబల్గా మారిపోయి వైసీపీలో వెళ్ళిపోయారు. సో ఆ సంఖ్య కాస్త పంతొమ్మిదిగే పడింది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ కోటాలో బీసీ అభ్యర్థిగా, మహిళా అభ్యర్థినిగా పంచుమర్తి అనురాధ గారిని తెలుగుదేశం పార్టీ నిలబెట్టింది. అదేంటి మరి ఎమ్మెల్సీ కావాలి అంటే ఇరవై రెండు మంది ఎమ్మెల్యేల బలం కావాలి కదా, వీళ్ళకేమో ఉన్నది పంతొమ్మిది, ఏ విధంగా నిలబెడతారు, వీళ్ళు కావాలని ఈ విధంగా చేస్తున్నారు, బీసీ మహిళను అవహేళన చేయడానికి, అవమానాలు పాలు చేయడానికి ఈ విధంగా నిలబెట్టారు అని చెప్పేసి వైసీపీలోని ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అనేక రకాలుగా వాళ్ళు వ్యాఖ్యలు చేశారు. కట్ చేస్తే ఏం జరిగింది? ఎమ్మెల్సీ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ ఒకటి కైవసం చేసుకుంది, ఇరవై మూడు ఓట్లు పడింది. దీనికి సంబంధించి ఆ రోజే మనం ఫస్ట్ బ్రేక్ చేసాం, తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు ఓట్లు కొట్టబోతుంది, ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకోబోతుందని చెప్పేసి. ఎన్నికల సమయం ఐదు గంటల దాకా ఉంటే మధ్యాహ్నం ఒంటి గంటకే మనం వీడియో చేసి పెట్టాం, కావాలంటే చెక్ చేసుకోండి అది. సో ఆ విధంగా ఊహించని విధంగా ఎమ్మెల్సీ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. సో ఇప్పుడు ఏం జరగబోతుంది? ఈ మార్చి వచ్చేసరికి rajya Sabha mp సీట్లుకి ఎన్నికలు జరగబోతున్నాయి. ఏంటి అంటే మూడు ఎంపీ స్థానాలు ఖాళీ కాబోతున్నాయి. సో మూడు ఎంపీ స్థానాలు ఖాళీ కాబోతున్న తరుణంలో ఇప్పుడు మరి వైసీపీ పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఇక్కడ ఒక రాజ్యసభ స్థానానికి నలభై నాలుగు మంది ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయాలి. సో తెలుగుదేశం పార్టీకి ఉన్న ఎమ్మెల్యేల సంఖ్య ఎంత? ఇరవై మూడు. మరి తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీగా ఎవరినైనా నిలబెడతారా ఏంటి? నిలబెడటానికి అసలు మరి కావాల్సింది నలభై నాలుగు అయితే ఇక్కడ ఉంది ఇరవై మూడే కదా. మరి ఇరవై ఒక్క మంది అదనంగా పోనీ ఆ ఎమ్మెల్సీ కోటాలో ఎన్నికలంటే ఓ నలుగురు అంటే వచ్చేసారు, రెబల్గా మారారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ ఇరవై ఒక్క మంది, ఆ ఇరవై ఒక్క మంది రావడానికి అవకాశం ఉంటుందా అని అనుకుంటే ఇప్పటికి రెండు జాబితాలు రిలీజ్ చేశారు కదా వైసీపీ వాళ్ళు. ఆ రెండు జాబితాల్లో మొత్తం మీద ముప్పై ఐదు మంది. సో ఈ ముప్పై ఐదు మందిలో సరే ఎంపీలను ప్రక్కన పెట్టేస్తే ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఆ ఎమ్మెల్యేలు మరి ఇందులో ఇరవై ఒక్క మంది అయినా సరే ఇటు సపోర్ట్ చేస్తే అసలు ఎందుకు చేస్తారు అంటే అసంతృప్తిగా ఉన్నంత మాత్రాన తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తారా అన్న అనుమానం కూడా వస్తుంది. ఒకవేళ ఇప్పుడు వాళ్ళు అసంతృప్తిగా ఉన్నారు కానీ ఎమ్మెల్యేలే, కానీ ఏం చేయాలి ఇప్పుడు వాళ్ళు? ఏదైనా ఉంటే ప్రతిపక్ష పార్టీలలో మాకు సీట్ ఇస్తారా అని అడుగుతారు. సో మాకు సీట్ ఇస్తాము అన్నప్పుడు వాళ్ళు సీట్ ఇస్తాము అని అంటే ఓకే, సీట్ ఇవ్వనప్పుడు వీళ్ళు వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేయాలా?
అయినా సరే సపోర్ట్ చేస్తారని అనుకుందాం. పోనీ ఎందుకు చేయాలి ఏంటి అంటే, ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ కావాలని ఒక rajya sabha mp స్థానానికి అభ్యర్థిని నిలబెడితే ఆ నలభై నాలుగు మంది కౌంట్ కాస్త వీళ్ళు సంపాదించుకోవాలి అంటే ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్లు ఇరవై ఒక్క మందిని, ఆ ఇరవై ఒక్క మందిలో లేకపోతే ఇంకో పాతిక మందిలో ఏదో ఒక రకంగా మాట్లాడాలి. మాట్లాడాలి అనుకుంటే వీళ్ళు ఏమైనా టికెట్ ఇస్తారంటే ఇవ్వరు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి కానీ జనసేనకు కానీ క్యూ కడుతూ ఉన్నారు. ఈ క్యూ కడుతూ ఉన్న క్రమంలో మామూలుగానే వీళ్ళిద్దరు పొత్తులో ఉన్నారు కాబట్టి కొన్ని చోట్ల వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు త్యాగాలు చేసుకోవాల్సిన పరిస్థితి ఆ రెండు పార్టీల్లోనే ఉంది. మరి ఇది కాకుండా తగుదనమ్మా అంటే ఇప్పుడు వైసీపీలోని రెబల్స్ అందరూ కూడా వచ్చారనుకోండి, కొంతమంది చెప్తున్నారు. మరి ఇప్పుడు మూడో కుంపటి తీసుకొచ్చినట్టు పెట్టుకున్నట్లు ఉంటుంది కదా వాళ్ళకి. సో ఇటువంటి నేపథ్యంలో చాలా చాకచక్యంగా వ్యవహరించవలసిన బాధ్యత ఇరు పార్టీల పైన ఉన్నది. ఎందుకంటే పొత్తులో భాగంగా ఒకవేళ జనసేనకు సీట్ ఇచ్చిన దగ్గర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా అప్పుడు దాకా బాధ్యతలు వ్యవహరించిన వ్యక్తిని నచ్చజెప్పాలి, మరి విభేదాలు రాకుండా చూసుకోవాలి, వర్గం అంతా కూడా సపోర్ట్ చేసేలాగా ప్రయత్నించాలి, ఇవన్నీ చేయాలి. సో ఇప్పుడు జనసేన కాకుండా తెలుగుదేశం పార్టీ పోటీ చోట జనసేన బలంగా ఉన్న చోట ఆ జనసేన క్యాండిడేట్లు కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయాలి కదా. సో ఇటువంటి పరిస్థితులు ఉన్న క్రమంలోనే వీళ్ళనే సముదాయించడానికి సతమతం అవుతుంటే ఇప్పుడు ycp వాళ్ళని కూడా తీసుకొచ్చి పెట్టుకుంటే కొత్త కుంపటి తెచ్చి పెట్టుకున్నట్లే కదా. సో ఇప్పుడు దానికి ఏం చేయాలి అయితే ఇక్కడ దీనికి ఒక సొల్యూషన్ కూడా ఉందట. అదేంటి అంటే ఇప్పుడు ycp తరపు నుంచి ఎవరైతే వచ్చి రాజ్యసభకు మేము సపోర్ట్ చేస్తామన్నప్పుడు అన్కండిషనల్గా చేస్తారా, లేదు ఒకవేళ అధికారంలోకి రాబోతుంది తెలుగుదేశం జనసేన అనే సంగతి సర్వేలను బట్టి కానీ అంతర్గతంగా ఉన్న ఇన్ఫర్మేషన్ కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ వీటన్నిటిని బట్టి ప్రభుత్వం మారుతుంది అనేది పక్కా కాబట్టి సరే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మా మీద కక్షపూరిత చర్యలకు ఏం పాల్పడవద్దు, మా మీద కేసులు ఏం పెట్టద్దు అనే ఉద్దేశం మీదే వీళ్ళు ఆ విధంగా ఏమైనా సపోర్ట్ చేస్తారా, ఇది కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు వీళ్ళకి కావాల్సింది. ఇరవై ఒక్క మంది చేస్తారా లేకపోతే ఇరవై మందే చేస్తారా? ఇరవై మంది చేస్తే అటు ఇటు కాకుండా ఎందుకు పనికిరాదు అది. సరే ఇంకా ఏమైనా అదనంగా వస్తారా, లేదు ముప్పై మందిని చేస్తామంటారా? సరే వచ్చి సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్టంలాగా సరే రానియండి, మనకి ఎట్టకు లేదు కదా, అవకాశం లేదు కదా, సరే అవకాశం లేని చోట కూడా నిలబెట్టాం, నిలబెట్టిన చోట కూడా వీళ్ళు సపోర్ట్ చేస్తామన్నారు, సరే చేస్తే చేసారులే అంటారా? లేదు ముసుగు దొంగలు ఉంటారు కొంతమంది, నీ అంటే ఉంటావు నీ అంటే ఉంటావు అంటారు కానీ ఆ టైంకి ఉండరు అనమాట. సో ఆ టైపులో ఏమైనా చేస్తారా? ఎందుకంటే మా జగనన్న మా జగనన్న అని చెప్పేసి అంటానే ఉండారు, తిరగలేదు ఇరగలేదు ఇరగదీసేస్తాం అంటున్నారు. మరి తీరా అక్కడికి వచ్చిన తర్వాత రేపు ఎన్నికల సమయం వచ్చేసరికి ఓటు ఏమైనా ఇటు నుంచి అటు పెరుగుతుంది. ఎందుకంటే ఇది చాలా కాన్ఫిడెన్షియల్గా వేసేది, ఎవడు ఎవడికి వేసాడు అనేది కూడా అర్థం కాదు. అఫ్కోర్స్ ycp వాళ్ళు ఏం చెప్తారంటే మాకు తెలుసు వీళ్ళు వేసారు వాళ్ళు వేసారు అని చెప్పి సస్పెండ్ చేశారు చూసారా నలుగురిని. ఆ సస్పెండ్ చేసిన తర్వాత అసలు వాళ్ళు నేను చేయలేదు ముర్రో అని చెప్పేసి ఆవిడ ఉండవల్లి శ్రీదేవి చెబుతూ ఉన్నారు.
అయినా సరే లేదు లేదు మీరే చేశారని చెప్పి సస్పెండ్ చేశారు. అసలు అది ఎంత క్రైమ్ ఏంటి, అసలు చేసిన విషయం ఎలా బయటకు వస్తుంది తెలియదు కదా. మరి అటువంటి క్రమంలో మీరే చేశారని చెప్పేసి ఏ ఎవిడెన్స్ పెట్టుకుని ఎలా అంటారు? అవ్వదు. సో ఇప్పుడు ఈ అంశమే మరలా తెరపైకి వచ్చింది. ఈ నలుగురిని ఎవరైతే సస్పెండ్ చేశారో ఆ నలుగురు, దాంతోపాటుగా మరొక ఇద్దరు ఎమ్మెల్సీలు, వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోమని చెప్పేసి స్పీకర్ గారికి వాళ్ళు ఫిర్యాదు చేశారనుకోండి. సో ఇట్లా ఉంది పరిస్థితి. సో ఇప్పుడు నలుగురు ఎవరు? ఆనం రామనారాయణ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఉండవల్లి శ్రీదేవి గారు. ఈ నలుగురు రెబల్గా మారితే వాళ్ళు సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసిన తర్వాత ఇప్పుడు స్పీకర్ గారికి ఫిర్యాదు చేశారు, వాళ్ళపైన అనర్హత వేటు వేయండి అని చెప్పేసి. దాంతోపాటుగా ఇటీవల సి రామచంద్రయ్య గారు ఆయన ఎమ్మెల్సీ, అదేవిధంగా వంశీకృష్ణ యాదవ్ ఆయన ఎమ్మెల్సీ, వీరిద్దరిని కూడా సస్పెండ్ చేయాల్సింది, అనర్హత వేటు వేయాల్సింది, సస్పెండ్ కాదండి అనర్హత వేటు వేయాల్సిందే అని చెప్పేసి పార్టీ ఫిర్యాదు చేసింది స్పీకర్ గారికి. సో మరి వాళ్ళు ఏం చేస్తారో ఏమో తెలియదు, ఖచ్చితంగా చేస్తారులేండి, ఎందుకంటే మన స్పీకర్ గారు కూడా బాగానే చేస్తూ ఉంటారు, ఆయన ఈజీగానే చేసేస్తారనమాట. సో ఈ నేపథ్యంలో ఏమవుతుంది, వీళ్ళు ఎట్లా పార్టీ వాళ్ళు కోరారు కాబట్టి ఫిర్యాదు చేశారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారు. సో అప్పుడేమవుతుంది, వాళ్ళపైన అనర్హత వేటు వేస్తే వీళ్ళు ఓటింగ్లో పాల్గొనడానికి అవకాశం లేకుండా ఉంటుంది. సో అప్పుడేమవుతుంది, ఆ ఇరవై మూడు బలం కాస్త పంతొమ్మిదికే చేరుతుంది. ఆ పంతొమ్మిది అయినప్పుడు అక్కడ కావాల్సింది నలభై నాలుగు, మరలా వీళ్ళకి ఈ నలుగురిని కూడా మళ్ళీ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకొని పాతిక మందిని ట్రై చేయాలి. సో పాతిక మంది వీళ్ళు టార్గెట్ అవుతుంది అప్పుడు. సో మొత్తం మీద ఇక్కడ రాజ్యసభ స్థానాన్ని కనుక తెలుగుదేశం పార్టీ నిలబెట్టుకోవాలి అంటే అప్రాక్సిమేట్గా పాతిక మంది అన్నా కావాలి. సో మరి ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది, అదేంటి అంటే ycp వాళ్ళు ఎవరైతే తెలుగుదేశం పార్టీలో గెలుపొంది వాళ్ళు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తూ ycp కి జై కొట్టారు కదా నలుగురు ఎమ్మెల్యేలు, వాళ్ళతో పాటు జనసేన ఎమ్మెల్యే ఇంకొకళ్ళు ఉన్నారు రాబాకు వరప్రసాద్, ఆయన ఐదో క్యాండిడేట్. సో ఇక్కడ ఐదుగురు యాడ్ అయ్యారు. మరి ఈ ఐదుగురు పైన అనర్హత వేటు వేయాలి అని చెప్పేసి అనుకోవాలిగా, మరి అప్పుడు చేయాలిగా. అప్పుడు స్పీకర్ గారు ఏం చేస్తారు, ఈ నలుగురు పైనే అనర్హత వేటు వేస్తారా, లేదా మొత్తం ఈ నలుగురు ఆ ఐదుగురు మొత్తం తొమ్మిది మంది మీద అనర్హత వేటు వేస్తారా? అలా వేసే లెక్కైతే వీళ్ళు అనర్హత వేటు వేయమన్న దానికి వెళ్ళిన దానికి ఉపయోగం ఉండదు, ఇంకా ఒక ఎమ్మెల్యే అదనంగా పోగొట్టుకున్నట్టు ఉంటుంది, ఎందుకంటే ఇటు ఐదుగురు వచ్చారు కాబట్టి. సో ఇప్పుడు అలా కాకుండా చేస్తే న్యాయం చేయాలి, లేదు మమ్మల్ని ఎవరు ఆపుతారులే మా ఇష్టం అన్నట్లుగా ఆ నలుగురిని చేసేసి ఈ ఐదుగురిని చేయకుండా ఉంటారా, ఏం చేస్తారా అనేది మాత్రం కొంత టెన్షన్ వాతావరణంగానే భావించవలసి ఉంటుంది. సో మొత్తం మీద మార్చి నెలలో ఈ రాజ్యసభకు సంబంధించి ఈ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో మరి ఈ ఎమ్మెల్యేలు కాస్త జంపింగ్లు జపాంగులు అటోళ్ళు ఇటు ఇటోళ్ళు అటు వెళ్తూ ఉన్నారు. పైగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే అసంతృప్తులు. ఇప్పటివరకు రెండు జాబితాలు మాత్రమే రిలీజ్ అయినాయి, మరి మూడో జాబితా రిలీజ్ అయితే మరి అది ఎప్పటికి? ఇంకొక కీలకమైన అంశం ఏంటి, ఎన్నికల కోడ్ వస్తుంది, ఎలక్షన్ నోటిఫికేషన్. అప్పటికి ఏది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుందని, లేదా మార్చిలోనే నోటిఫికేషన్ వస్తుంది. మార్చిలో నోటిఫికేషన్ వస్తే ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ రాజ్యసభ ఎన్నికలు జరుగుతాయి కదా. అప్పుడు ఏమవుతుంది, ఎవరేం చేసుకున్నా నాకేం అవ్వదు అనే ఉద్దేశంలో ఉంటారు కదా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏదైతే గొప్పగా టీవీలో కొంతమంది అనలిస్టులు కూడా చెప్తూ ఉంటారు, సీటు చిరిగిపోద్ది ఎనభై ఐదు మందికి తొంభై మందికి అని. తొంభై మందికి అది వంద మందికి చిరిగిపోయినా వాళ్ళకి వచ్చిన నష్టం ఏంది? ఇప్పుడు ఆ వంద మంది ఎమ్మెల్యేలు ఉంటారుగా, ఆ వంద మంది ఎమ్మెల్యేలు గంప గుర్తుకు పోయి తెలుగుదేశానికి వేసేస్తారు, దాంట్లో డౌటే లేదు. వాళ్ళు అసలు మాకేం అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వలేదు కాబట్టి మేము మీకు సపోర్ట్ చేస్తాం అని కూడా ఏ అవకాశాలు ఉన్నాయి. సరే, ఎట్లా చెప్పుకున్నా కానీ ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ఈ రాజ్యసభ ఎన్నికలు అనేసరికి జగన్మోహన్ రెడ్డి గారిని టెన్షన్ పెడతా ఉన్నది అని చెప్పేసి గత ఎన్నికల ఫలితాలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. సరే, ఇప్పుడు దాని పరిస్థితిని బట్టి రేపు పార్టీ భవిష్యత్తు ఎలా ఉంది ఏంటి అనేది ఇక ఇంకా సర్వేలు చాలా వదులుతారు, చాలా ఉంటాయి. ఇప్పటికే మనం రెండు రకాల స్ట్రాటజీస్ వాళ్ళు ఇచ్చి చేసాం. ఒకటి చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు, రెండు రైస్ సర్వే సంస్థ వాళ్ళు. సో ఆ రెండు సంస్థల్లో కూడా మరి అధికార వైసీపీకి దెబ్బ పడుతుంది అనే ఇచ్చారు. మరి ఒక్క టైమ్స్ now వాళ్ళు మాత్రం ఇస్తారు బ్రహ్మాండంగా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎంపీ సీట్లు వైసీపీ గెలుస్తుందని. సరే, ఎవరు సర్వేల ఫలితాలు బలంగా ప్రజలు నమ్ముతున్నారు అనేది ఇంపార్టెంట్ కాబట్టి సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే రేపు మార్చి నెలలో మాత్రం మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా టెన్షన్ పెడుతుంది. మరి అసంతృప్తుల జ్వాల, అసంతృప్తుల సంఖ్య అది ఏ రకంగా పెరిగి ఎంత రేంజ్కి వెళుతుంది? అప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక ఎంపీతోనే సరిపెట్టుకుంటుందా, ఇద్దరు ఎంపీలు అంటారా? అత్యాశ కదా కొంచెం. సాధారణంగా ఎవరికైనా అవకాశం ఏమైనా ఉంటే సరే పెట్టేసేద్దాం, ఏమైంది పోతే పోయింది తర్వాత సంగతి తర్వాత, కొండకి ఇంటికైతే పోయేది ఇంటికి వస్తే కొండ అన్నట్టుగా ఉంటుంది వ్యవహారం. సో అది ఏమన్నా వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి అంటే రేపు మార్చి నెల వరకు ఎంతమంది అసంతృప్తులు ఉంటారు, అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎటువంటి స్టాండ్ తీసుకుంటుంది అనేది కూడా వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని టెన్షన్ పెడుతున్న మార్చి నెల అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.